ఈరోజు 42వ వార్డులోన మైనారిటీస్ కాలనీకి వచ్చాము. సూపర్ 6 మినీ మేనిఫెస్టో గురించి వివరిస్తూ ఈ కాలనీలో అంతా తిరిగాము. బట్ నిజంగా చాలా దారుణంగా ఉంది ఈ కాలనీలో పరిస్థితులు చూస్తుంటే. ఎందుకంటే కనీస అవసరాలైనటువంటి రోడ్లు, డ్రైనేజీ ఇక్కడ లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. అదేవిధంగా ఇంకోటి ఏమంటే, ఈ ఇండ్లు 1995లోన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్లేస్ ఇది. దాదాపుగా 200 పైనే ఇచ్చారు. ఒక్కొక్కటి కూడా పావుదక్క 3 సెంట్లు, అంటే 275 సెంట్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ 2002 నుంచి కూడా ఇక్కడ అందరూ వచ్చి ఇల్లు కట్టుకొని అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఇక్కడ స్థానికంగా ఉంటున్నారు అనమాట. ఇంతమందికి కూడా అంటే 2002-3 నుంచి ఇక్కడ ఉంటే దాదాపుగా 20 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ నివాసం ఉంటున్న ఈ ప్రజలని ఇక్కడ ఉండే ఎమ్మెల్యే గారు కేవలం ఒక ఓటు బ్యాంక్ గానే చూస్తున్నారు. ఎందుకంటే నిజంగా వాళ్ళని ప్రజలుగా గుర్తించి ఉంటే ఈరోజు ఈ కనీస అవసరాలైనటువంటి రోడ్లు కానీ డ్రైనేజీ కానీ ఏర్పాటు చేసిండే వాళ్ళు. ఇప్పుడుండే స్థానిక ఎమ్మెల్యే గారు దాదాపుగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అంటే 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండిన ఒక వ్యక్తి ఈ రోజు మైనారిటీ కాలనీలో ఉన్నటువంటి కనీస అవసరాలను కూడా తీర్చలేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. నేను ఎన్నో సార్లు చెప్పాను, ఎన్నో మీటింగుల్లో చెప్పాను, ఎన్నో ప్రెస్ మీట్లో చెప్పాను, ఆదోని అభివృద్ధి జరగలేదు జరగలేదని. ఇదొక్క నిదర్శనం చాలు. ఇక్కడ చూడండి ఎంత అంటే అసలు డ్రైనేజీ వాటర్ అంతా కూడా ఇలాగా వచ్చి అక్కడికి వెళ్ళి ఒక చెరువును కనిపిస్తుంది. యాక్చువల్ గా అక్కడ చూడండి, అది ఒక ప్లాట్. ఆ ప్లాట్ లోని ఈ రోజు ఇంత ఇది పెరిగింది అంటే గడ్డి. దీనివల్ల ఇక్కడ ఉండే స్థానికంగా ఉండే వాళ్ళకి పాములు, పురుగులు, పుట్రు అంతా వస్తుంది. కాబట్టి మేము డిమాండ్ చేసేది ప్రభుత్వాన్ని ఒకటి, అయ్యా ఇప్పటికైనా మీరు 3 నెలల కాలం ఉంది, ఇప్పటికైనా మీరు రోడ్లు వేయండి. మీరు మేము ఏమి చెప్పినా మీరు రాజకీయ కోణంలోనే మాత్రమే ఆలోచిస్తున్నారు. ఇక్కడ రాజకీయం కాదు, ప్రతిపక్షంగా మేము గాని అధికార పక్షంగా మీరు గాని మనం ప్రజల కోసం ఉంటున్నాం, ప్రజల పక్షాన మేము పోరాడుతున్నాం. మీరు అధికారంలో ఉన్నారు, ఇప్పుడు తీర్చాల్సిన బాధ్యత మీది. ఒక ఎమ్మెల్యేగా ఉండి ఈ రోజు వాళ్ళకి కనీస అవసరాలు తీర్చాల్సిన బాధ్యత మీది. అదే విధంగా నేను మున్సిపల్ కమిషనర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను, ఇప్పటికైనా మీరు ఒకసారి ఇక్కడికి పర్యటన చెయ్యండి. మీరు మున్సిపల్ కమిషనర్ గారు మీరు రండి, వచ్చి ఇప్పుడు చూడండి, కనీస అవసరాలైనటువంటి రోడ్లని డ్రైనేజీలని వేయండి. ఇంకొకటి ఈ కాలనీకి ప్రధానమైన సమస్య ఏమంటే మెయిన్ రోడ్డు 60 అడుగులు ఇక్కడ వస్తుంది. ఇప్పుడు ఈద్గా వాళ్ళు ఇప్పుడు ఆదోని నుంచి డైరెక్ట్ ఈద్గా రోడ్డు నుంచి ఇక్కడికి వస్తున్నారు.
6 నెలల్లో ఈద్గా మొత్తం కంప్లీట్ అయిపోతుంది. వాళ్ళు కంపౌండ్ కట్టుకుంటారు. అదిగిన కంపౌండ్ కట్టుకుంటే వీళ్ళకి రోడ్డు అనేది బ్లాక్ అయిపోతుంది. ఎందుకంటే మెయిన్ రోడ్డు ఇక్కడ ఎస్సీ హాస్టల్ వెనక నుంచి ఉంది కాబట్టి ఇక్కడ రోడ్డు అనేది వాళ్ళకి చాలా అత్యవసరం. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని వీళ్ళ కనీస అవసరాలు తీర్చవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ కూడా చిన్న ట్యాంక్ ఉంది, పెద్ద ట్యాంక్ ని కట్టించవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు చూడండి, దీని వల్ల దోమలు వస్తాయి, అన్ని వస్తాయి. కనీసం బ్లీచింగ్ పౌడర్ లేదా పొగ కొడితే బాగుంటుంది. కనీసం వారానికి ఒకసారి అయినా పెడితే వాళ్ళకి ఆరోగ్యపరంగా బాగుంటుందని చెప్తున్నాము. దయచేసి ఇక్కడుండే వైసీపీ నాయకులకు నేను ఒకటే చెప్తున్నాను, మీరు ప్రతిసారి రాజకీయం కోసమే కృష్ణమ్మ మాట్లాడుతుంది, ఎమ్మెల్యే సీటు కోసమే కృష్ణమ్మ మాట్లాడుతుందని. ఎస్, నేను ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చెప్పి మేము ఆశించే దాంట్లో తప్పేమీ లేదు. కాబట్టి మీరు మ్యాటర్ను డైవర్ట్ చేయకుండా మీరు ప్రజల సమస్యలను తీర్చే దాంట్లో మీరు ఉండండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిజంగా ఈ రోజు చాలా బాధాకరం. కనీసం ఇప్పటికైనా 2-3 నెలలు మా గవర్నమెంట్ వస్తుంది, ఖచ్చితంగా మీరు ఇప్పుడు చేయకపోయినా మా గవర్నమెంట్ లో మేము చేసి అభివృద్ధి అంటే ఏంటో ఈ ప్రజలకు చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
గవర్నమెంట్ వచ్చిన.